హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel.
వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. మనం ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. అవును, మేము gubbala mangamma gudi కి వెళ్తున్నాం. నాకు తెలిసినంత వరకు హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఈ గుడి, ఈ అమ్మవారు తెలిసే ఉంటారు. అయితే మనకి వండుకోవడానికి సామాగ్రి గట్రా అన్ని ఇక్కడే దొరికితే మనం ఇక్కడ నుంచి పట్టుకెళ్ళచ్చు. వాటర్ కానీ సామానం, గ్యాస్ స్టవ్స్ అన్ని ఇక్కడ నుంచే పట్టుకెళ్ళచ్చు. మేము వెళ్ళింది సండే వెళ్ళాం. జనం అయితే చాలా విపరీతంగా ఉన్నారు, వేలల్లో ఉన్నారు. ఇక్కడ వేలల్లో ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ అమ్మవారి ఎంత మహిమ గల అమ్మవారు. ఈ అమ్మవారిని తడి బట్టలతో దర్శించుకోవాలంట. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం చేసి తడి బట్టలతో కోళ్ళు పట్టుకుని వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. మేము లోపలికి వెళ్ళినప్పుడు గుడి అస్సలు ఖాళీ లేదు, చాలా రద్దీగా ఉంది. తర్వాత కోళ్ళు కోసాక మా వాళ్ళు వంటలు చేశారు. ప్రశాంతంగా అవి కూడా తినేసాక అప్పుడు ప్రశాంతంగా గుడి లోపలికి వెళ్ళాము. అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, గుడిలో ఎవ్వరూ లేరు. నిత్యం ఎప్పుడు గుడి దగ్గరే ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి అమ్మవారి గురించి చాలా విషయాలు తెలుసుకున్నా. అవన్నీ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తా. గుప్పలు గుప్పలుగా ఉన్న రాతి గుహలో వెలిసిన గిరిజనుల ఆరాధ్య దైవం ఈ గుబ్బాల మంగమ్మ తల్లి. దట్టమైన అడవి ప్రాంతంలో ఎత్తైన కొండల మధ్య ఒక గృహలో వెలిసింది ఈ అమ్మ. ఈ అమ్మను గిరిజనులు ఎక్కువగా పూజిస్తారు. ఈ అమ్మను కోరిన వరాలు ఇచ్చే తల్లిగా గిరిజనులు కొలుస్తారు. ఈ గుడి ఆంధ్రప్రదేశ్ ఖమ్మం జిల్లాలో పాల్వంచ అనే ప్రాంతం దగ్గర దట్టమైన అడవిలో ఉంది.
దట్టమైన అడవిలో ఎటు చూసినా ఎత్తైన చెట్లతో ఎత్తైన కొండల మధ్య ఎప్పుడు గలగల పారే సెలయేర్ల మధ్యలో గుప్పలు గుప్పలుగా ఉన్న ఒక రాతి గృహలో ఈ గుబ్బాల మంగమ్మ తల్లి వెలిసింది.
ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారి గుడిపై నుండి జలధార ఎప్పుడూ నిత్యం వస్తూనే ఉంటుంది.
ఆ వాటర్ ఎక్కడి నుండి వస్తాయో ఇప్పుడు వరకు ఎవరికీ తెలియదంట.
తడి బట్టలతో మోకాళ్ళ లోతు నీటి మధ్యలో ఉంచి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఈ అడవి మొత్తం వాగులతో నిండి ఉంటుంది. వర్షం వస్తే ఇక్కడ వాగులు వస్తాయంట, చాలా ప్రమాదం అంట. ఆ టైంలో ఇక్కడ ఉండకూడదు. ఈ అమ్మను కోరిన కోరికలు తీర్చే తల్లిగా భక్తులు నమ్ముతారు. ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటే సమస్యలు, బాధలు, కష్టాలు తీరిపోతాయని భక్తులు బాగా నమ్ముతారు. అందుకే ఇక్కడికి దేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చి వారి వారి బాధలు చెప్పుకుంటారు. ఇది దట్టమైన అడవి ప్రాంతం కాబట్టి ఇక్కడ ప్రమాదకరమైన జంతువులు ఉంటాయి కాబట్టి అడవి లోపలికి వెళ్ళకూడదని ప్రతి చోట బోర్డు రాసి ఉంటుంది. క్షేమంగా వచ్చారు, అమ్మవారి దర్శనం చేసుకుని క్షేమంగా వెళ్ళండి అని ప్రతి చోట బోర్డు మనకి రాసి ఉంటుంది. గుడి వరకు ఆంధ్రప్రదేశ్, గుడి దాటిన తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణకి బార్డర్లో ఉంది గుడి. భక్తులు వాళ్ళ కోరికలు తీరిన తర్వాత ఈ గుడికి వచ్చి అమ్మవారికి మేకపోతుని గాని కోళ్ళు గాని సమర్పించి ఇక్కడ వండుకుని తిని అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తారు. ఈ అడవికి చాలా ప్రత్యేకత ఉంది. అది ఏమిటి అంటే మన పురాణాల ప్రకారం సీతారాములు వనవాసం చేసినప్పుడు ఈ అడవిలో కూడా కొన్ని రోజులు నివసించారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. సీతారాములు ఈ అడవిలో కొన్ని రోజులు నివసించారని తెలియడం కోసం ఆలయం పక్కన రెండు మామిడి చెట్లు ఉంటాయి. ఆ చెట్లుని రామలక్ష్మణ అని పిలుస్తారు. అలాగే ఈ అడవిలో పాండవులు కూడా తిరిగేవారంట. ఇప్పటికీ కూడా గుడి దగ్గర భీముడు పాదముద్రలు అలాగే ఉన్నాయి. అలాగే ఇదే అడవిలో రాక్షసులు కూడా తిరిగేవారంట. ఒక రోజు రాక్షసులకి రాక్షసులకి గొడవ అయ్యి పెద్ద యుద్ధమే జరిగిందంట. ఆ యుద్ధంలో గుబ్బల మంగమ్మ గృహ కూడా కూలిపోయిందంట. అప్పుడు ఆ అమ్మకి కోపం వచ్చి ఆ రాక్షసులందరినీ సంహరించేసిందంట. ఆ అమ్మ కోపాన్ని చల్లార్చడానికి పైనుంచి దేవతలందరూ దిగి వచ్చి ఆ అమ్మను ప్రశాంతింపజేశారంట. మనం నిత్యం కొలిచే దేవతలు కూడా ఈ అడవిలో తిరిగారని ఇక్కడ ప్రజలు మనస్ఫూర్తిగా నమ్ముతారు. చూసారా ఈ అడవికి ఎంత ప్రత్యేకత ఉందో. ఇక్కడ ఎటు చూసినా పెద్ద పెద్ద రాళ్ళు, అలాగే పొడవైన చెట్లు, కొండలు మాత్రమే కనిపిస్తాయి. మనం మేకలు, కోళ్ళు ఇక్కడ కనిపించే షెడ్ల దగ్గరే కోయించుకోవాలి. ఇలాంటి ప్రదేశాలు జీవితంలో ఒక్కసారైనా చూడాలి. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి, అడవి మధ్యలోకి మాత్రం వెళ్ళకూడదు. ఇక ఇది మొత్తం గుడికి వెళ్లే దారి. ఇక్కడ నుంచి వెహికల్స్ స్టాప్ చేసేస్తారు. వంటలు చేసుకోవాలన్నా ఏం చేయాలన్నా ఈ గేట్ అవతల, ఈ గేట్ లోపల నుంచి గుడికి వెళ్లే దారి. ఇంకా ఇక్కడ నుండి ఏం వెహికల్స్ అలౌ చేయరు. ఈ లొకేషన్ చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగుంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే వంట సామాగ్రి తెచ్చుకుని అలాగే పొయ్యిల మీద, గ్యాసుల మీద ఇలా వంటలు చేసుకుని ఇక్కడే తింటారు. టిఫిన్ కోసం ఉప్మా చేస్తున్నారు. అలాగే పాలు పొంగిచ్చి సిరాన్నం కూడా వండుతున్నారు. ఈ అమ్మవారు ఇక్కడ త్రేతాయుగంలో వెలిసారంట. ఇక్కడ మంగమ్మ తల్లికి తోడుగా గంగమ్మ అలాగే నాగమ్మ కూడా వెలిసారంట. ఇక్కడికి నాగమ్మ తల్లి పాము రూపంలో రోజులో ఏదో ఒక టైంలో ఒకసారి వచ్చి గుబ్బల మంగమ్మ తల్లి దర్శనం చేసుకుని వెళ్తుందంట. పాము రూపంలో వచ్చిన నాగమ్మ తల్లిని అందరూ చూడలేరు. మన అదృష్టం ఏమిటంటే వీడియోస్ తీయడం కోసం అదే టైంలో నేను టికెట్ తీసుకుని ఒకదాన్ని లోపలికి వెళ్ళాను. సరిగ్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీస్తూ ఉండగా నాగమ్మ తల్లి వచ్చింది. నిత్యం గుడి దగ్గర ఉండే వాళ్ళు నాగమ్మ తల్లి వచ్చింది దండం పెట్టుకోండి అని చూపించారు నాగమ్మ తల్లి. ఆవిడ దర్శనం అందరికీ అవదు, చాలా అదృష్టం చేసుకోవాలి. ఆ అదృష్టం నాకు కలిగిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ టైంలో నేను యూట్యూబ్ కోసం వీడియోస్ తీయడానికి మాత్రమే వెళ్ళాను. మార్నింగ్ వెళ్ళినప్పుడు అసలు వీడియోస్ తీసే అంత ఛాన్స్ లేదు, చాలా రద్దీగా ఉంది. అందుకే లంచ్ చేసి అప్పుడు మళ్ళీ టికెట్ తీసుకుని వెళ్ళాను. వెళ్ళడం వల్ల నాకు ఈ అదృష్టం కలిగింది, లేకుంటే నేను చూడలేకపోతున్నాను. అంతేకాదు ఈ అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారు అనేది కూడా నేను అక్కడ వాళ్ళని అడిగి కనుక్కున్నాను. వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడు చెప్తాను.
కృష్ణమూర్తి అనే వ్యక్తి, ఈయన బుట్టాయిగూడెంకి చెందిన వ్యక్తి అంట.
ఈయన నిత్యం అడవికి వెళ్ళి వెదురు బొంగులు కొట్టుకుని వాటిని అమ్ముకుని వాటితో వచ్చే డబ్బులతో జీవిస్తాడంట. అయితే ఎప్పట్లాగానే ఒకరోజు వెదురు బొంగులు కొట్టుకుని ఎడ్ల బండి మీద వేసుకుని వస్తున్నాడు. అలా వస్తూ ఉండగా దారిలో ఎడ్ల బండి తిరగబడింది. కృష్ణమూర్తికి ఎంత ఆలోచించినా తోచలేదు ఎడ్ల బండి ఎందుకు తిరగబడింది. అక్కడ ఎలాంటి అడ్డు లేదు, అయినా సరే ఎడ్ల బండి తిరగబడి మొత్తం వెదురు బొంగులు మొత్తం కింద పడిపోయినాయి. ఆలోచించి ఆలోచించి మళ్ళీ ఎడ్ల బండి మీద వెదురు బొంగులు వేసుకుని ఇంటికి వచ్చేసాడు. కృష్ణమూర్తి ఇంటికి వచ్చిన తర్వాత మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. నిద్రలో గుబ్బల మంగమ్మ తల్లి కనిపించింది. కృష్ణమూర్తి, నేను గుబ్బల మంగమ్మ తల్లిని, నేను దట్టమైన అడవిలో కొండల మధ్యలో జలపాతం కింద గుబ్బలు గుబ్బలుగా ఉన్న ఒక గృహలో వెలిసాను అని చెప్పిందంట. అలా కలగన్న కృష్ణమూర్తి మెలకువలోకి వచ్చి ఊరు పెద్దలకి ఈ మాట చెప్పి ఊరి జనం మొత్తం కలిసి ఆ అడవిలోకి వెళ్ళారు. ఆ అడవిలో ఉన్న గృహలోకి చూసేసరికి నిజంగానే గుబ్బల మంగమ్మ తల్లి దివ్య తేజస్సుతో వాళ్ళందరికీ దర్శనమిచ్చిందంట.
అప్పటి నుండి అక్కడ ప్రజలు ఆవిడను కోర్కెలు తీర్చే గుబ్బల మంగమ్మ తల్లిగా కొలుస్తారు.
అరు
అమ్మవారు అక్కడ వెలిసిన చరిత్ర అయితే ఇది.
ఇది
ఇదే కాదు, అమ్మవారికి సంబంధించిన కథలు ఇంకా చాలా ఉన్నాయి.
అడవిలో కొండపైన వాటర్ ఫాల్ ఉంటుంది. అది చూడడానికి అయితే వెళ్ళాం మేము.
మనకి
మనకి ఇక్కడ రెండు వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. ఒకటి అమ్మవారి మీద పడుతుంది, రెండోది ఇక్కడ అనమాట కొండపైన ఉంటుంది.
ఇది మొత్తం కండ కాబట్టి రాళ్ళు ఎగుడు దిగుడు కింద ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా చూసుకుని నడవాలి.
మనం కొండపైకి వెళ్ళి ఈ వాటర్ ఫాల్ని చూడాలంటే గుడి దగ్గర నుంచి రెండు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలి. ఈ వాటర్ ఫాల్ కొండ మీద ఉంది కాబట్టి ఇది తెలంగాణలోకి వస్తుంది, ఆంధ్రాలోకి రాదు.
ఈ పెళ్లి కాలేని వాళ్ళు, చాలాలుగా పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపు కడితే పిల్లలు పుడతారు, పెళ్ళిళ్ళు అవుతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతారు.
ఆల్రెడీ
ఆల్రెడీ తడి బట్టలతో మార్నింగ్ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నా అప్పుడు ముడుపు కట్టడం కుదరలేదు.
తర్వాత
తర్వాత గుడి ఖాళీ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ తడి బట్టలతో స్నానం చేసి అప్పుడు ముడుపు కట్టాను.
ఎలాగో
ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అని సరే అని ముడుపు తీసుకుని కట్టాను.
తరువాత గుడి లోపలికి వెళ్ళడానికి టిక్కెట్లు తీసుకుని ఇలా మెట్ల మీద నుంచి వెళ్ళాలి.
ఇక్కడ ఈ అమ్మవారికి ప్రత్యేకించి గుడి అలాగే విగ్రహాలు అనేవి ఏమీ ఉండవు.
అమ్మవారు ఒక రాతి గృహలో రాళ్ల మీద ప్రతిభతో అందరికీ దర్శనమిస్తారు.
అమ్మవారి చుట్టూ కొండలు అలాగే పెద్ద పెద్ద పొడవైన చెట్లతో ఉంటారు.
ఈ
గుడి జంగారెడ్డిగూడెంకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది.
మంగళవారం అలాగే ఆదివారం జనంతో ఈ గుడి మొత్తం నిండిపోయి చాలా చూడముచ్చటగా ఉంటుంది.
ఇలా నీటిలో నుండి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలి.
నిత్యం
నిత్యం ఎప్పుడు అమ్మవారి గృహం మీద నుంచి అలా నీళ్లు వస్తూనే ఉంటాయి.
అమ్మవారి
అమ్మవారి దగ్గర కంటే వెళ్ళనివ్వకుండా భక్తులకి ఇలా గేట్ అడ్డు పెడతారు. ఆ గేట్ లోంచి మనం అమ్మవారిని చూడాలి.
ఇదే
అమ్మవారు వెలిసిన గృహ, ఇందులోనే అమ్మవారు కొలువై ఉన్నారు.
నిత్యం
నిత్యం ఆ వాటర్ అలా ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఎంత ఎండైనా ఏదైనా సరే వాటర్ మాత్రం రావడం ఆగదంట, అలా వస్తూనే ఉంటుందంట. ఈవిడే గంగమ్మ తల్లి అని నమ్ముతారు.
రు
గుబ్బాల మంగమ్మ తల్లికి తోడుగా నిత్యం గంగమ్మ తల్లి కూడా ఉంటుందని నమ్ముతారు ఇక్కడ ప్రజలు. ఇక్కడ నడవడానికి కూడా సరైన దారి ఉండదు, రాళ్ళ మీద నుంచే నడవాలి.
ఇట్లు
ఎప్పుడూ నీటితోనే ఉంటాయి. విచిత్రం ఏమిటంటే ఎప్పుడూ నీటిలో ఉన్నా సరే రాయి అనేది నాచు పట్టదు, ఎవరు జారి పడిపోరు. ఇది మొత్తం అమ్మవారి మహిమ అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు.
ఇరు.
కరెక్ట్గా వీడియో తీసుకోవడం కోసం ఆ గేట్ దగ్గర వరకు వెళ్ళాను. అప్పుడే నాగమ్మ తల్లి దర్శనం ఇచ్చింది మనకి.
కి
వీడియోలో చూపించలేదంటే అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడమే చాలా ఎక్కువ, ఇంకా వీడియో కూడా తీయాలంటే అవ్వదు.
అమ్
అమ్మవారు వచ్చింది అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను పక్కకు తోసేశారనమాట. గుడి లోపల మొత్తం ఇలాగే ఉంటుంది.
ప్రతి
ప్రత్యేకించి అమ్మవారికి ఒక మండపం కానీ అసలు ఏమీ ఉండదు. ప్రకృతి అందాలతో చాలా చూడముచ్చటగా ఉంటుంది.
ఉంది.
అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఇక్కడే కొబ్బరికాయలు కొట్టుకోవాలి.
అలాగే
అలాగే ఇక్కడ మేకపోతునిస్తామని మొక్కుకున్న వాళ్ళు ఇక్కడే నైవేద్యాలు సమర్పించాలి. అలాగే ఈవిడికి మనం కోడిని కానీ మేకను కానీ కోస్తాం కదా, ఆ వాటిని ఇక్కడే చూపించాలి ఈ అమ్మవారికి.
అలాగే ఇక్కడ రాళ్ళ మీద రాయి రాళ్ళ మీద రాయి పెడితే ఇల్లు కట్టుకుంటారన్న నమ్మకం.
అం
అలాగే ఇక్కడ మనకి పిల్లలకు కావాల్సిన బొమ్మలు, అలాగే చైన్స్, బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇలా చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనకి ఏం కావాలన్నా సరే తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ. టెడ్డీ బేర్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.
తే
చాలా ఫొటోస్ దిగాం నేను మా చెల్లి అయితే.
ఈ అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకుని మనం ఏం కోరిక కోరుకున్నా తీరిపోతుందని ఇక్కడ ప్రజలు చాలా నమ్మకంగా నమ్ముతారు.
ఎంతమంది
మంది వేలల్లో ఉన్నారంటే మీరే అర్థం చేసుకోండి ఈ అమ్మ ఎంత మహిమ గల దేవత.
తో
గుడిలోంచి బయటికి రాగానే వాన రావడం స్టార్ట్ అయ్యింది.
ఇక్కడ
ఇక్కడ వాన వస్తే కొండల మీద ఉన్న వాటర్ అన్ని వాగుల రూపంలో కిందకు వస్తాయంట. మళ్ళీ మనకి వెళ్ళడానికి బస్సు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాగుల్లో వాటర్ ఉంటాయి కాబట్టి వాగులు దాటుకునే వెళ్ళాలి మనం బస్సులో.
మళ్ళీ
అందుకే అంతా చక్కబెట్టేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా బస్సు ఎక్కేసాం ఇంటికి వెళ్ళిపోవడానికి.
అంచి
ఇక్కడ అమ్మవారి దర్శనం మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే ఉంటుంది.
సాయంత్రం
సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఎవరు అమ్మవారిని దర్శనం చేసుకోకూడదు. ఈ అడవిలో ఎవ్వరూ ఉండరు.
ఎలాంటి
ఎలాంటి వారైనా సరే సూర్యాస్తమయం తర్వాత ఈ అడవిలో ఒక్కళ్ళు కూడా ఉండరు. ఎవరికి వారు సూర్యాస్తమయానికి ముందే వెళ్ళిపోతారు. ఒక అరగంట సేపు వాన గట్టిగా కురిసింది.
ఒక
చూడండి పైనుంచి వాటర్ ఎంత ఫుల్గా వస్తున్నాయో.
మొత్తం
మొత్తం కొండ మీద ఉన్న వాటర్ అంతా కిందకే వస్తాయి, ఎందుకంటే పల్లం కదా. ఈ వాగు అయితే మేము వచ్చినప్పుడు అసలు నీటి చుక్క అనేది లేదు, ఇప్పుడైతే ఫుల్గా నిండిపోయింది.
అప్పటికి
అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మేము మాత్రమే ఉండిపోయాం. కాసేపు ఆగంటే ఈ వాగు దగ్గర చాలా ఇబ్బంది అయిపోదును. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా వెళ్ళి చక్కగా వచ్చాము. అసలు journey అయితే చాలా ప్రశాంతంగా సాగింది. ఇంకా అమ్మవారిని చూసాక ఇంకా ఆనందం అయితే మామూలుగా లేదు.
ఈ ప్లేస్
రావడం నేను ఇదే ఫస్ట్ టైం. ఎంతమంది ఉంటారనుకోలేదు, ఎంతమంది ఉంటారు అని తెలుసుంటే పిల్లల్ని కూడా తీసుకొచ్చేదాన్ని. అడవి కదా ప్రాబ్లం ఎందుకులే అన్నట్టుగా పిల్లల్ని కూడా తీసుకురాలేదు. తర్వాత అయ్యో తీసుకురావాల్సింది అనిపించింది.
త్రీ
ఇయర్స్ బ్యాక్ మా వాళ్ళు వచ్చారు ఈ గుడికి, అయితే ఎంత రష్గా లేదు, అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉన్నారు. సో అలా అన్నారని పిల్లల్ని తీసుకురాలేదు, లేకుంటే కంపల్సరీ తీసుకొచ్చి. దారిలో వెళ్తుండగా కొండ మీద వెంకన్న బాబు గుడి కనిపిస్తుంది, చూడడానికి చాలా బాగుంది.
దాన్ని
అక్కడికి కూడా ఒకసారి వెళ్ళాలి కంపల్సరీ టైం చూసుకుని. చక్కగా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. దారిలో కొంతసేపు వాన కురిసింది. తర్వాత చూడండి క్లైమేట్ అసలు ఎంత బాగుందో, మబ్బుగా.
అసలు చూడడానికి చాలా బాగుంది.
ఎవరైనా సరే కుదిరితే ఖచ్చితంగా వెళ్ళి ఈ అమ్మవారి దర్శనం చేసుకోండి.
ఈ అమ్మవారు ఉండే ప్లేస్ జంగారెడ్డిగూడెంకి దగ్గరలోనే ఉంది.
ఖమ్మం జిల్లాలో పాల్వంచ అనే ప్రాంతం దగ్గర దట్టమైన అడవిలో ఉంటుంది ఈ అమ్మవారు.
కోరిన కోరికలు తీర్చే తల్లి. ఎవరికైనా కుదిరితే ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి.
వచ్చేదారిలో మనకి రెయిన్బో కూడా కనిపించింది, చాలా బాగా కనిపించింది. బస్ కి టైర్ ప్యాచి పడింది అనమాట, అందుకోసమని ఆపారు. అప్పుడే కనిపించింది రెయిన్బో. అలాగే పక్కన తోటలు కూడా కనిపించాయి. సరే అని తోటలోకి వెళ్ళి కొంచెం అలా వీడియో తీసుకున్నాను. మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ ఎయిట్ అయిపోయింది.
మళ్ళీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళి శుభ్రంగా తినేసి బాగా టైర్డ్ అయిపోయాం కదా తిరిగి తిరిగి, సో ఫుల్ గా నిద్రపోయాం అనమాట.
రేపేంటి, ఏం చేసాం, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఇదంతా నెక్స్ట్ వీడియోస్ లో కంటిన్యూ అవుతుంది. నా లైఫ్ మొత్తంలో ఇది కూడా ఒక పెద్ద మెమరబుల్ డే అని చెప్తాను నేనైతే.
చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో వీడియో అయితే ఇదేండి.
ఈ వీడియోలో నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పుంటే క్షమించండి, నాకు తెలీదు, అక్కడ వాళ్ళు చెప్పిన ప్రకారమే మీకు కూడా చెప్పాను.